YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో పర్యటిస్తున్నారు. జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని ఆయన పరామర్శించారు. కాసేపట్లో మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్లనున్నారు జగన్మోహన్ రెడ్డి. మరోవైపు జగన్ పర్యటన నేపథ్యంలో పోలీసులు ఆంక్షలు విధించారు.
ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు. వాళ్ళందరూ కూడా ప్రతిపక్షం అన్నప్పుడు జిల్లాలకు వస్తాము, ఉద్యమాల్లో పాల్గొంటాము, ధర్నాల్లో పాల్గొంటాము. ఈ విధంగా ఎవరూ రాకూడదు, అందరినీ అడ్డుకోవాలి అని అనేది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. అన్న, నేనైతే మా నాయకుడు వచ్చిందాకా, ఆయన ఇంటికి తీసుకుపోయేదాకా నేను ఇక్కడ నుంచి కదలను. అరెస్ట్ చేస్తే చేసుకోమనండి. ఈ రోజు మాత్రం మా వాళ్ళ మీద దాడి చేసినందుకు, లాఠీ చార్జీ జులిపించినందుకు ఎస్పీ గారు క్షమాపణ చెప్పాలి.
అంటే చాలా ఆంక్షలు పెట్టారు, బ్యానర్లు ఉండకూడదు, జన సమీకరణ ఉండకూడదు, జగన్మోహన్ రెడ్డి వస్తున్నటువంటి నేపథ్యంలో అంతా కూడా కట్టుదిట్టమైనటువంటి భద్రతను ఏర్పాటు చేశారు. మరి ఇలా కూర్చోవడం అనేది ఎలా అంటారు?
ఎందుకంత భయం చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. నీవు అధికారంలో ఉన్నావు, ఒక ప్రతిపక్ష నాయకుడు జిల్లాలకు వస్తుంటే స్వచ్ఛందంగా వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. నీకు అధికారం ఉంది కదా అని అనేసి పోలీసులను ఉపయోగించి ఇన్ని ఆంక్షలు పెట్టాల్సిన అవసరం ఉందా? అవసరం లేదు కదా, తప్పు కదా. ప్రజాస్వామ్యంలో ఎవరైనా రావచ్చు, ప్రతిపక్షంలో ఉంటాము, ఉద్యమాల్లో పాల్గొంటాము, అన్నింటిలో చేస్తాము. ఈ విధంగా అడ్డుకోవడం అనేది, పోలీసులను ఉపయోగించి మా మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎంత ప్రయత్నాలు చేసినా, మమ్మల్ని ఇక్కడ చంపేసినా మా నాయకుడు వచ్చేదాకా ఇక్కడ నుంచి కదలు.
మీరు చెప్పండి, ఆ లాఠీ చార్జ్ చేసామంటున్నారు, మీ ఆవేదన ఏంటమ్మా?
మామూలుగా వాళ్ళు చెప్పిన పోలీసు వాళ్ళకి మేము గౌరవించి విలువనిచ్చి అక్కడ కాలేజీ దగ్గరికి మీకు అది మీ అధ్యక్షుడు చెప్పిన విధంగా అక్కడ మీకు మేము సమయం ఇచ్చామని అంటే అక్కడికి వెళ్ళాము. అక్కడి నుంచి రోడ్డు ఈ రోజే తవ్వి ఈ రోజే అన్ని పెట్టి బాయిగడ్డలు పెట్టేస్తే ఇంకా ఎక్కడ నిలబడాలి, ఎక్కడ చేయాలి? తాడులు తీసుకొని వచ్చి అట్లాగే నిలవన తోసేశారు. వెనక ముందు ఆడ మగ చిన్న పెద్ద తేడా లేకుండా అట్లాగే తోసేశారు. అడ్డం గోరులతో లాగేశారు, లాఠీలు ఎత్తారు. ఎన్ని చేసి ఎంత ఆపాలని చూస్తున్నారు, ఎంత ఆపాలని చేస్తారు. లాఠీ చార్జ్ చేశారు, లాఠీలతో కొట్టారు, కొడితే వెళ్ళిపోతాం. ఇప్పుడు రోడ్డు మీదకి తీసుకొచ్చింది వాళ్ళే, పోలీసు వాళ్ళే. ఈ పోలీస్ జులుం మాకు క్షమాపణ చెప్పాలి, సీఎంని దింపాలి. సీఎం దింపి చంద్రబాబు నాయుడు మాత్రం ఇది ఈ విధంగా ప్రతిపక్షంలో ఉండాలి. మీకు అలా చేశారా మా నాయకుడు? మా నాయకుడు మిమ్మల్ని అలా చేశారా? మీరు ఈ విధంగా ఎందుకు ఆపడుతున్నారు? మా నాయకుడు వస్తుంటే మీకు ఎందుకు భయము? మేము అడిగే ఒకే మాట, మీకు ఎందుకు భయము? ఏమో వదలొచ్చు కదా. మీరు మిమ్మల్ని మేము ఎలాగా తిరగనిచ్చామా, మీరు అలాగే తిరగని వాళ్ళు కదా. ఎందుకు ఆపాలి? ఎందుకు లాఠీలతో కొట్టాలి? ఎందుకు ఇట్లా దౌర్జన్యం చేయాలి? మీది రౌడీజమా, మాది రౌడీజమా? ఏమనుకుని మీరు చేస్తున్నారు? ఏ ఉద్దేశంతో చేస్తున్నారు? మా ప్రసన్నని ఈ విధంగా ఇన్ని సంవత్సరాలు ఆయన రాజకీయ చరిత్ర ఉన్న వాళ్ళు, ఆయనకంటూ ఒక మర్యాద ఒక ఇది కూడా లేకుండా కొంచెం అసలు పడిపోతారా ఏందనేది కూడా రెస్పాన్సిబిలిటీ ఇవ్వకుండా ఆ విధంగా తోసేసి ఆ విధంగా లాఠీ చార్జ్ చేయడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
మొత్తానికైతే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ప్రస్తుతం రోడ్డు మీద బైఠాయించారు. ఆ కార్యకర్తల్ని లాఠీ చార్జ్ చేశారనే యొక్క నేపథ్యంతోనే మొత్తానికైతే ఇక్కడ ఒక ఉత్కంఠత కొనసాగుతోంది. జగన్మోహన్ రెడ్డి వచ్చేంత వరకు కూడా మేము ఇక్కడే కూర్చొని మా యొక్క నిరసన తెలియజేస్తామని చెప్పి ఒకవైపు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు. మొత్తానికి కార్యకర్తలు భారీ ఎత్తున కూడా ఇక్కడ చొచ్చుకో వస్తాను. నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నివాసానికి 100 మందికి పర్మిషన్ ఉన్నప్పటికీ, ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా దాదాపు వేలాది మంది కార్యకర్తలు, నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ యొక్క ఇష్యూ పెద్దదయ్యేదాకా కూడా ఉండేటువంటి పరిస్థితి కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి వచ్చేంత వరకు కూడా ఇక్కడే ఆయన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నిరసన తెలియజేస్తున్నటువంటి పరిస్థితిని పూర్తి స్థాయిలో కూడా పోలీసులంతా కూడా వీటన్నింటినీ కూడా తీసేసేటువంటి పరిస్థితి చేస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద అప్డేట్. కెమెరా పర్సన్ వెంకయ్యతో నరేష్.
బ్యాగ్ ఉన్నాయి అక్కడ, సాండ్ అన్ని ఆడే ఉన్నాయి కదా.
YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరులో పర్యటిస్తున్నారు. జైల్లో ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించారు. ఇక మరి కాసేపట్లో నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి ఇంటికి వెళ్లనున్నారు వైఎస్ జగన్. నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి మా కరస్పాండెంట్ నరేష్ అందిస్తారు. నరేష్.
రవి, ఇక్కడ ప్రస్తుతం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా ఒక ఉత్కంఠ పరిస్థితి నెలకొంది. ఇప్పటికే మాజీ ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కార్యకర్తలతో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాడు. సో నేను ఇక్కడే ఉన్నాను. నిరసన వ్యక్తం చేసేదానికి ప్రధానమైనటువంటి కారణం పోలీసులు లాఠీ చార్జ్ చేశారనే ఉద్దేశంతోనే దాదాపు వందలాది మంది కార్యకర్తలతో ఆయన ప్రస్తుతం ఇక్కడ నిరసన తెలియజేస్తా ఉన్నారు. మరికొన్ని సెకండ్ల నిమిషాల్లోనే జగన్మోహన్ రెడ్డి సెంట్రల్ జైలు నుంచి కూడా డైరెక్ట్ గా ఆయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా ఖాళీ చేసేందుకు కూడా అంటే మొత్తం క్లియరెన్స్ చేస్తా ఉన్నారు. అయితే క్లియరెన్స్ చేసే ముందు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడే ఆయన వందలాది మంది కార్యకర్తలతో నిరసన తెలియజేసేందుకు ఇక్కడ రోడ్డు మీద బైఠాయించారు. అయితే ప్రస్తుతం డిఎస్పీ, సిఐలు, పోలీసులంతా కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా వాళ్ళని క్లీన్ అంటే వాళ్ళని అక్కడి నుంచి పక్కకు పంపించే మార్గం అయితే చేస్తా ఉన్నారు. అయితే వాళ్ళు మాత్రం అక్కడే కూర్చొని నిరసన తెలియజేస్తా ఉన్నారు. మాపై, మా కార్యకర్తలపై ఎందుకు లాఠీ చార్జ్ చేశారు, నాపై కూడా పోలీసులు దురుసుగా ప్రవర్తించారంటూ కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇటు మనతో కూడా మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చేటువంటి మార్గం అంతా ఇప్పుడు కాసేపట్లోనే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సెంట్రల్ జైల్లో ములాఖాత్ పూర్తయింది, ఇక్కడికి రాబోతున్నారు. సో ఇక్కడికి వస్తున్నటువంటి ప్రాంతం అంతా కూడా ఒక ఉత్కంఠ పరిస్థితులు నెలకొన్నాయి. ఎక్కడికెక్కడ కూడా ఉద్రిక్త ఉన్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తానే ఉన్నాం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇక్కడ ఆయన బైఠాయించారు. దాదాపు వందలాది మంది కార్యకర్తలతో కూడా ఇక్కడ ఆయన బైఠాయించినటువంటి పరిస్థితి మన విజువల్స్ లో కూడా డైరెక్ట్ గా నేను చూపిస్తా ఉన్నాను. అయితే కాసేపటి క్రితం మెడికల్ కళాశాల వద్ద బారికాడ్స్ ఏర్పాటు చేశారు. ఆ బారికాడ్స్ వద్ద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు కార్యకర్తలను కూడా కొంతమందిని లాఠీ చార్జ్ చేశారు పోలీసులు అంటూ కూడా ఇటు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కార్యకర్తలందరూ కూడా ఒక ఆందోళన చెందారు. సీఎం డౌన్ డౌన్ అంటూ కూడా నినాదాలు చేస్తా ఉన్నారు. పోలీసులు ఎంతమంది లాపాలనుకున్నా కూడా వాళ్ళు లేయట్లేదు. అయితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ఇంటికి పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి ఆన్ the వేలో బయలుదేరున్నారు. మరికొన్ని నిమిషాల్లోనే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి దాదాపు 8 కిలోమీటర్లు ఉండొచ్చు. సో 8 కిలోమీటర్లకి ఒక 15 నిమిషాల్లో వస్తారు. అయితే ఒకవైపు డిఎస్పీ చెప్తున్నప్పటికి కూడా పోలీసులంతా కూడా చెప్తున్నప్పుడు కూడా కార్యకర్తలు ఇక్కడ అదుపు తప్పిపోయారు. కార్యకర్తలు ఒక ఉద్రిక్త నడుమ మన కొనసాగుతుంది. నేను చూపిస్తున్న ప్రాంతం అంతా కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కూర్చున్నారు. అక్కడ కార్యకర్తలంతా కూడా డౌన్ డౌన్ సీఎం అంటున్నారు. మరోవైపు కార్యకర్తల వలయంలో మధ్యలో ఆయన కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. మొత్తానికి ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెల్లూరు జిల్లాలో కనబడతా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అంతా కూడా ప్రస్తుతం ఒక ఆందోళన కొనసాగుతా ఉంది. పోలీసులు 30 యాక్ట్ ఉన్నటువంటి నేపథ్యంలో ఎక్కడ ర్యాలీలు, బైక్ ర్యాలీలు, బ్యానర్లు, ప్లకార్డ్స్ పెట్టుకోవడానికి లేదు. కానీ ఇవన్నీ ఆంక్షలు ఉన్నప్పటికీ కూడా పోలీసులకు మాత్రం అంతు చిక్కని విధంగా ఒక్కసారిగా కూడా పోలీసులకి కళ్ళు కప్పి దాదాపు వేలాది మంది కార్యకర్తలు ఇక్కడ చేరుకున్నారు. సో ఈ కార్యకర్తలు వచ్చేటువంటి రూటింగ్ మ్యాపింగ్ అంతా పోలీసులు విఫలం చెందారని చెప్పుకోవచ్చు. అయితే పోలీసులు ఒక్కసారిగా కూడా కంగు తిన్నారు. ఎందుకంటే ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు ఒక్కసారి రావడంతో పోలీసులు అదుపు చేయలేనటువంటి పరిస్థితి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్తుతం ఒక ఉద్రిక్త పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన్ని అక్కడి నుంచి కూర్చున్నటువంటి ప్రాంతంలోనే జగన్మోహన్ రెడ్డి రావాల్సింది. సో జగన్మోహన్ రెడ్డి వచ్చేంత వరకు కూడా ఆయన ఇక్కడే కూర్చుంటారని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కాసేపు క్రితమే ప్రైమ్ 9తో మాట్లాడడం జరిగింది. మమ్మల్ని ఎందుకు కొట్టాలా, మా కార్యకర్తలపై ఎందుకు లాఠీ చార్జ్ చేయాలా, మేము సమన్వయంతో ఎంతో సానుకూలంగా కూడా మా జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు మా కార్యకర్తలు వచ్చారు.
రైట్.